ధైర్యం పాపం చేయడానికి ఉపయోగపడదు. తెలియక చాలామంది నేను నరకానికి వెళ్ళిపోతానేమో అనే భయం ఉంటేనే తప్పు చేయకుండా ఉంటామని అనుకుంటారు. కానీ మీలో ఆ భయం కలిగిన వాళ్ళు మీరు చెక్ చేసుకోండి, మీరు ఇప్పటికీ కూడా ఆ పాపం చేస్తూనే ఉంటున్నారు. నేను ఈ తప్పు చేస్తే శాపానికి పాత్రుణ్ణి, నేను శాపానికి పాత్రుని కదా అనే భయంలో ఉంటే నేను తప్పు చేయకుండా ఉంటానేమో అనుకుంటారు. కానీ ఆ శాపము అనే భయం ఉన్నా కూడా మీరు తప్పు చేసేస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్ముడిచ్చే ధైర్యం మనలను పాపము చేయకుండా కాపాడిద్ది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనకు ఎల్లప్పుడూ ఏ కార్యాన్ని గుర్తు చేస్తాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో చేసి ముగించిన కార్యాన్ని గుర్తు చేస్తాడు. యేసు ప్రభుని గురించి జ్ఞాపకం చేయబడుతున్నాడు, తప్పు ఎందుకు చేస్తాడు? ఎందుకంటే యేసు ప్రభు ఎవరు? ఆయనలో మూడు లక్షణాలు ఉన్నాయి. ఆయన పాపము లేనివాడు, పాపము చేయలేదు, పాపము ఎరగనివాడు. మూడు చెప్పండి. ఆయన పాపము లేనివాడు. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో చెప్పాడు, ఆయన యందు పాపమేమీ లేదు, ఆయన పాపం ఎరగనివాడు. కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇందాక మనం చదివాం, ఆయన పాపము చేయలేదు. పేతురు మొదటి పత్రిక రెండు ఇరవై రెండు. ఈ మూడు లక్షణాలు కలిగిన యేసు ప్రభు గురించి ఎల్లప్పుడూ జ్ఞాపకం చేస్తున్న దేవుని ఆత్మ మనకిచ్చే ధైర్యం తప్పు చేయకుండా కాపాడింది. ఏంటన్నా భయం లేకుండా తప్పు చేసేస్తున్నాడు అన్న అంటారు కొందరు. భయం లేకుండా తప్పు చేస్తున్నాడు అన్న భయం ఏది? దేవుని భయం. కానీ రాత్రి నేను చెప్తున్న భయం ఏదంటే పిరికితాను, నేను నరకానికి వెళ్ళిపోతానేమో, నేను శాపానికి పాత్రునేమో అనే భయం మీలో ప్రభు తొలగించునుగాక. యేసు ప్రభు ఆ భయాన్ని తొలగించడానికే వచ్చాడు. అందుకనే యేసు ప్రభు మనకు ఎవరిని పంపించాడు? శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాను, కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదు. ఒకసారి యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరు చదవండి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం.